టీడీపీ హవాలో వైసీపీ అడ్రస్ గల్లంతైంది. గత ఎన్నికల్లో గెలుపు, స్థానిక ఎన్నికల్లో ఏకపక్ష విజయాలతో ఏపీలో ఇక తమకు ఎదురేలేనట్టు చెలరేగిన వైసీపీ నేతలకు టైం చూసి దెబ్బతీశారు ఓటర్లు. గత ఎన్నికల్లో ఏ స్థాయిలో విజయం కట్టబెట్టారో ఇప్పుడు అంతకు మించన్నట్టుగా సింగిల్ డిజిట్కే పరిమితం చేశారు. ఇంతవరకు జరిగిన ఏ ఎన్నికల్లోనూ ఏపీలో అధికార పార్టీ సింగిల్ డిజిట్తో సరిపెట్టుకోలేదు. ఒక్క వైసీపీకి మాత్రమే ఈ పరాభవం రుచి చూపించారు ఓటర్స్.
ఏపీలో ఏకఛత్రాధిపత్యమే అన్నట్లు పాలన సాగించిన వైసీపీ అధినేత జగన్కు దిమ్మ తిరిగిపోయే షాకిచ్చారు ఓటర్లు. తాము తలుచుకుంటే ఎవ్వరైనా దిగి రావాల్సిందే అన్నట్లు అమాంతం నేలకు దించేశారు. గత ఎన్నికల్లో నూట యాభై ఒక సీట్లు సాధించిన వైసీపీ ఈ స్థాయిలో పరాజయం పాలవుతుందని అస్సలు ఊహించి ఉండదు. ఆ పార్టీ నేతలే కాదు, తలపండిన రాజకీయ విశ్లేషకులు సైతం ఏపీ ప్రజల తీర్పు ఎలా ఉండనుందని గుర్తించలేకపోయారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు టీడీపీ గెలుస్తుందనే అంచనాలు ఉన్నా ఇలా తొంభై శాతం సీట్లను కైవసం చేసుకుంటుందని మాత్రం ఎవ్వరూ ఊహించలేదు. ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత వెలువడిన ఎగ్జిట్ పోల్స్లో సైతం రకరకాల విశ్లేషణలే వెలువడ్డాయి. ఒకరిద్దరు మాత్రం టీడీపీ భారీ విజయం సాధిస్తుందని చెప్పినా ఈ స్థాయి విజయం వారు సైతం గట్టిగా చెప్పలేకపోయారు. ఇప్పుడు వైసీపీ ఘోర పరాజయం తర్వాత అధికార పార్టీ పతనానికి దారితీసే కారణాలు ఏమై ఉంటాయని ఆరా తీయడం మొదలుపెట్టారు. వాస్తవానికి జగన్ పతనం ఇప్పుడు మొదలైంది కాదు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత జగన్ వ్యవహార శైలిలో పూర్తిగా మార్పు వచ్చింది. ప్రతిపక్ష నేతగా నిత్యం ప్రజల్లో తిరిగిన జగన్ అధికారిక బాధ్యతలు చేపట్టాక జనాలకు పూర్తిగా దూరమయ్యారు. ఐదేళ్లలో ఆయన సీఎం కార్యాలయం ఉన్న సచివాలయానికి వెళ్లింది వేళ్లపైనే లెక్కించొచ్చు. తన ఇంటినే క్యాంపు కార్యాలయంగా మార్చుకున్న జగన్ కొద్దిమంది కోటరీకి మాత్రమే తనను కలిసే భాగ్యం కల్పించేవారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు సహా ప్రజా ప్రతినిధులు ఎవ్వరైనా సరే గేటు బయటే వేచి చూసే వాతావరణం సృష్టించారు. ఇది ప్రజల్లో తప్పుడు సంకేతాలిచ్చింది. వాలంటీర్లు, వార్డు సచివాలయాలతో ప్రజల వద్దకే పాలన తీసుకువెళ్లాను అని చెప్పిన జగన్ తాను ప్రజలకు దూరమైన విషయాన్ని గ్రహించలేకపోయారు. ఓ విధంగా చెప్పాలంటే ప్రతిపక్ష నేతగా ప్రజల్లో ఏర్పరచుకున్న బంధాన్ని జగన్ తన చేతులతో తానే తెంచేశారు. ఏ ఒక్కరినీ కలవక, జనం బాధలు ఏంటో గుర్తించక తాను అనుకున్నదే చేశారు. తన చుట్టూ ఉన్న ఒకరిద్దరు చెప్పిందే విన్నారు. ఆ ఫలితమే ఇప్పుడు అనుభవిస్తున్నారు. ముఖ్యంగా వైసీపీ పతనానికి దారితీసిన కారణాలు విశ్లేషిస్తే చాంతాడులా చాలా పెద్ద లిస్టే కనిపిస్తోంది. ముఖ్యంగా ప్రతిపక్ష నేత చంద్రబాబుని అరెస్ట్ చేయడం, చంద్రబాబు అరెస్టుకు సరైన కారణాలు చూపించలేకపోవడం వైసీపీకి మరణ శాసనాన్ని లిఖించింది. డెబ్బై మూడేళ్ల వయసులో నిష్కారణంగా చంద్రబాబు జైలుకు వెళ్లారని, జగన్ కక్ష సాధించుకోవడానికే చంద్రబాబును అరెస్ట్ చేశారని జనం నమ్మారు. ఇదే సమయంలో జనసేనాని పవన్ వ్యక్తిగత జీవితంపై నిరంతరం దాడి చేయడం, పవన్ పట్ల అనుసరించిన విధానం ఏ ఒక్కరికీ రుచించలేదు. పైగా వైసీపీకి అనుబంధంగా పనిచేసిన సోషల్ మీడియాలో మితిమీరిన ప్రచారం, ప్రతిపక్షానికి చెందిన మహిళా నేతలను కించపరచడం ఆ పార్టీపై యావగింపు తీసుకొచ్చింది. ఇదే సమయంలో జగన్ సొంత బాబాయ్ వివేకానందరెడ్డి హత్య కేసు కూడా వైసీపీ పతనానికి ప్రధాన కారణమైంది. వివేకా హత్య కేసుపై సీబీఐ విచారణ చేయాల్సిందిగా తాను స్వయంగా వేసిన పిటిషన్ను వెనక్కి తీసుకోవడం, ఈ విషయంపై సొంత చెల్లెళ్లు షర్మిల, సునీత రోడ్డెక్కితే ఆ విషయం తనకు సంబంధం లేదన్నట్లు వ్యవహరించడం, హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొన్న అవినాష్ రెడ్డి అరెస్టును అడ్డుకునేందుకు సీబీఐకి సహకరించకపోవడం వంటివి జగన్ సర్కార్పై ప్రజా ఆగ్రహానికి దారితీశాయి. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం అధికంగా ఉండే రాయలసీమలో వైసీపీ ఘోర పరాభవానికి ఇదో కారణంగా చెప్తున్నారు. చంద్రబాబు అరెస్ట్, పవన్ను అవమానించడం, వివేకా హత్య కేసే కాదు, జగన్ ఓటమికి ఇంకా చాలా కారణాలు కనిపిస్తున్నాయి. ఇందులో ముఖ్యమైనవి గత ఎన్నికల్లో జగన్ ఇచ్చిన హామీలు. తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామని గొప్పలు చెప్పుకున్న జగన్ ప్రధానంగా సిపిఎస్ రద్దు, ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల, ఉద్యోగాల భర్తీని విస్మరించారు. ముఖ్యంగా ఉద్యోగులపై నిర్బంధం సర్కారుపై వ్యతిరేకత పెంచింది. అధికారం చేతిలో ఉంది కదా అని పోలీసులను ప్రయోగించి చేసిన అతి కూడా జగన్ సర్కారు పతనానికి దారితీసింది. వీటన్నింటికీ మించి జగన్ విధానాలు ప్రతిపక్షాన్ని ఏకం చేశాయి. బీజేపీ పెద్దలతో సన్నిహిత సంబంధాలు నెరిపిన జగన్ రాష్ట్రంలో బీజేపీ, టీడీపీ చేతులు కలపడాన్ని అడ్డుకోలేకపోయారు. కూటమిలో బీజేపీ చేరిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అండ దొరకడంతో పోల్ మేనేజ్మెంట్లో సక్సెస్ అయిన టీడీపీ బిగ్ టార్గెట్ ని సునాయాసంగా ఛేదించింది.